మిత్రులారా ఈరోజు చాలా అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటూ అక్కడ ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గంలో బైరామల్గూడ ఫ్లైఓవర్ కానీ అదేవిధంగా ఉప్పల్ శాసనసభ నియోజకవర్గంలో ఎస్టీపీ ప్లాంట్స్ను ప్రారంభించడంతో పాటు మేడ్చల్ నియోజకవర్గంలో కూడా ఉత్తర తెలంగాణకు ముఖద్వారం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాంతాన్ని ట్రాఫిక్ సమస్యతో ఉక్కిరి బిక్కిరైతుంటే కరీంనగర్ ఇతర ప్రాంతాల నుంచి రావడానికి ఎంత సమయం పడుతుందో ఈ ప్రాంతం నుంచి కండకోయ ప్రాంతం నుంచి సికింద్రాబాద్ వరకు కంటోన్మెంట్ వరకు పోవడానికి అంతకంటే ఎక్కువ సమయం పడుతుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సఖ్యత లేకపోవడం వల్ల గత పది సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్లు కానీ స్కైవేలు కానీ ఈ పనులన్నీ వాయిదా పడడంతో మన ప్రాంత అభివృద్ధి ఆగిపోయింది ఇవాళ వాటిని ప్రారంభించుకొని మీ దగ్గరకు వచ్చే వరకు దాదాపుగా రెండున్నర మూడు గంటల ఆలస్యమైన మీరందరూ ఇప్పటి వరకు ఉండి కాంగ్రెస్ పార్టీని నన్ను ఆశీర్వదించడానికి ఉన్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ వేదిక మీద పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు మిత్రుడు రోహిత్ గారు తోటకూర జంగయ్య యాదవ్ గారు హరివర్ధన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు మా మిత్రుడు సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారు వేదిక మీద ఇంకా చాలా మంది నాయకులు అదే విధంగా ప్రతి నిమిషం ప్రతి కష్టము నష్టము అన్నిటికీ నాకు తోడుండి రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మీ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాల మీద మోసి నన్ను పార్లమెంటు సభ్యుడుగా మీరు గెలిపించి ఢిల్లీకి పంపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకనే ప్రజా సమస్యల మీద మాట్లాడి మీ అండతో కొట్లాడితే శ్రీమతి సోనియా గాంధీ గారు పిసిసి అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది మిత్రులారా ఇవాళ నేను ఇక్కడ ఈ వేదిక మీద మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో నిలబడి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని ఉద్దేశించి ఈరోజు మాట్లాడగలుగుతున్నా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నాయకుడిగా ముఖ్యమంత్రిగా ఇక్కడ నిలబడి తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఈ అభివృద్ధిలో మేడ్చల్ శాసనసభ నియోజకవర్గ కార్యకర్తల కృషి ఉన్నది కష్టం ఉన్నది మీరందరూ కష్టపడి భుజాల మీద మోస్తేనే ఇవాళ నేను ఇక్కడ నిలబడ్డా మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఆనాడు దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గం మనకున్నది పద్నాలుగు రోజులే ఈ పార్లమెంటు నియోజకవర్గం పద్నాలుగు రోజులు కాదు పద్నాలుగు నెలలు తిరిగినా అయిపోదు ఏ గల్లీ ఎక్కడుందో ఏ ఇల్లు ఎట్లుందో ఎవరిని కలవాలనో తెలవని పరిస్థితి అయినా మీరు అండగా ఉన్న ధైర్యంతో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారి మద్దతు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు రోజుల్లో ముప్పై నాలుగు లక్షల ఓట్లను మనం పలకరించి ప్రతి తలుపు తట్టి ప్రతి గుండెకు చేరి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారంలోకి ఈ ప్రాంత ప్రజలు మీరే తీసుకొచ్చిందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా ఇవాళ మిత్రులారా పిసిసి అధ్యక్షుడిగా నాలుగు కోట్ల ప్రజల్ని తెలంగాణ నలుమూలలో తిరిగి ప్రజలని కలిసి ప్రజా సమస్యల మీద కొట్లాడి ప్రజల దగ్గరికి వెళ్లి అభయ హస్తం ద్వారా ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరించి తెలంగాణకు పట్టిన చీడ పీడ కేసీఆర్ కుటుంబాన్ని వదిలించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తే ప్రజలందరూ ఇవాళ వాళ్లను చిత్కరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది ఇవాళ మీరు చూస్తున్నారు వచ్చిన నుంచి మనమేమో అల్లాటప్పగా రాలే అడుక్కొని రాలే పేరు చెప్పుకొని రాలే లేకపోతే అడుక్క తిని రాలే నిటారుగా నిలబడి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా మోస్తే మీరు అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకుంటే సోనియామ్మ మీద మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం మీద నమ్మకంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అరవై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడుగా మనల్ని ఎన్నుకుంటే మనం ఇవాళ ఉన్నాం ఇవాళ సంపూర్ణమైన మెజారిటీతో మనం అధికారంలోకి వచ్చినాం కానీ వాడొకడు వీడొకడు మోపయ్యి అట్లట్లుంటది ఆరు నెలలనే పోతుంది మూడు నెలలనే కూల్తు అని అంటున్నారు నేను అడుగుతున్న మిత్రులారా అంత మునగాడని రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని పడగొట్టేటోడు ఒకవేళ మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే ఈ పక్కనే కూతవేటు దూరంలో ఉన్నది ఫామ్ హౌస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే ఫామ్ హౌస్ గోడలు కాదు కూడా మిగిలిన బిడ్డ గోతి తీసి పాటి పెడతారు మా కార్యకర్తలు అనుకుంటే ఇవాళ మేము మంచోళ్ళం మర్యాదస్తులం కాబట్టి ఇంకా మీరు బజార్లో తిరుగుతుండ్రు శాసనసభకు వచ్చి ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు ఇవాళ ప్రజాస్వామ్యం మీద గౌరవం విశ్వాసం ఉండి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి తద్వారా సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న శాసనసభ సమావేశాలలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇచ్చిన పదేళ్లలో ఏనాడైనా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట కనిపించిందా ఒక దళితుడు ముఖ్యమైన ఒక దళితుడు బట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడుగా ఉంటే ఆరు నెలల కూడా ఉండనియలే డజన్ మంది ఎమ్మెల్యేలను జీల్చుకొని ఆ పదవి కూడా గుంజుకున్నారు ఇవాళ పేదవాడు పదవిలో ఉంటే ఓర్వలేని మీరు ఇవాళ ఒక రైతు బిడ్డ రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే మీ కడుపు గాలుతుందా మీ కళ్ళు మండుతున్నాయని నేను అడుగుతున్నా ఒకవేళ మీ కడుపు గాలినా మీ కళ్ళు మండినా మీరు మమ్మల్ని ఏమైనా చేయాలని చూస్తే మా కార్యకర్తలు మీ కళ్ళల్లో కారం పెట్టి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా